అందరికీ నమస్కారం అండి. నా పేరు రామ్ సాయి. ముందుగా ముప్పై రెండో డివిజన్ గద్దలగుంటపాలెం నుండి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత రోజు రాత్రి ఒక ఫేక్ ఎలిగేషన్ని ముప్పై రెండో డివిజన్ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ తాడి కృష్ణలత అనే ఆవిడ ఒక మంచి డ్రామాతో కూడిన ఒక ఫేక్ ఎలిగేషన్ని తీసుకొని వచ్చిందండి. ఎలా అంటే అసలు రాత్రి ఏం జరిగిందో కూడా పొద్దున్న న్యూస్లో వచ్చిందా కూడా ఎవరి పేర్లు ఉన్నాయో కూడా తెలియని పరిస్థితిలో ఉందన్నమాట ఆ ప్రెస్ మీటు. ఈ దీ దీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే తోటకూర కృష్ణమూర్తి, అంకిరెడ్డి రామసాయి నాయుడు, కటికాల మనోజ్ అనే మూడు పేర్లతో వాళ్ళు రాత్రి ఆ ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని వాళ్ళ హస్బెండ్ ఏదో మేము తీసుకొచ్చి కొట్టాము ఇదంతా తీశారు. యాక్చువల్గా జరిగింది ఏంటంటే ఈయన పేరు తోటకూర కృష్ణమూర్తి, తెలుగుదేశం పార్టీ ముప్పై నాలుగో డివిజన్ సెక్రటరీగా ఉన్నారు. ఆయన మీకు వివరిస్తారు అసలు రాత్రి ఏం జరిగిందనేది, వాళ్ళకి సంబంధించిన ఏంటనేది ఒకసారి ఆయన వివరిస్తారు. వినిన తర్వాత మనం దాని గురించి మాట్లాడుకుందాం.
ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాను. పార్టీకి మాత్రము గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ తెలుగుదేశం పార్టీలోనే పనిచేస్తూ ఉన్నాను. గత రాత్రి నుంచి ఈరోజు మార్నింగ్ ఏ రోజు ఏ న్యూస్ చూసినా కూడా ఈరోజు మన తాడి కృష్ణలత మీద తెలుగుదేశం కార్యకర్తలు ఏదో దాడి చేశారని చెప్పి చాలా విపరీతమైన ఫేక్ వీడియో ఒకటి క్రియేట్ చేసి చాలా వైరల్ చేస్తుంది. అసలు జరిగింది ఏంటంటే, నిన్న రాత్రి కరెక్ట్గా పదిన్నర సమయంలో ఈ గద్దలగుంట ముప్పై రెండు ముప్పై నాలుగు సంబంధించినటువంటి కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి రేపు రానున్న జరగబోవు సంక్రాంతి సంబరాల గురించి మేము ఒకసారి పార్వేట గురించి రూట్ మ్యాప్ చూసుకుందామని తిరుగుతూ ఉండగా, రూట్ చిన్న కారు వెళ్తుందా లేదా, సార్ది ఒక పెద్ద కారు కదా, ఆ కారు ఆ ఆ మార్గంలో వెళ్తుందా లేదా అని మేము చూస్తుండగా, ఇంతలో ఈ తాడి కృష్ణలత హస్బెండ్ అయినటువంటి తోటపల్లి వెంకటేష్ పూర్తిగా మద్యం సేవించి మా కారును అడ్డగించి అతనే ఈ ఈ వార్డు నాది, ఈ వార్డుకు సంబంధించినటువంటి కార్పొరేటరు నా భార్య, ఇక్కడ ఏదైనా చేస్తే నేనే చేయాలి, నేనే మగాడిని, ఇంకెవడు ఇక్కడ మగాడు లేడు అంటూ ఇష్టం వచ్చినట్లు కారుకు అడ్డం వచ్చి రాండ్రా నా కొడుకులారా అంటూ ఈ కారులో నుంచి ఇదిగో ఇలా షర్టు విప్పుకొని కారులోంచి మమ్మల్ని బయట దిగమని చెప్పి ఒక్కో అసలు చెప్పలేని భాష పదజాలను వాడి మమ్మల్ని చాలా భయభ్రాంతి కూడా గురి చేశారు. ఎవరో రంగా అంట తన అనుచరుని కూడా తీసుకొని వచ్చి మా మీద కేసు పెట్టడానికి కానీ మమ్మల్ని కొట్టడానికి కానీ చాలా రాడ్లతో కూడా వచ్చారు. కానీ మేము ఆ చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసరికి మేము అందరినీ వెళ్ళిపోమన్నారు. సరే పోన్లేండి అని వెళ్ళిపోయాము. ఇంతలోకి సదరు తాడి కృష్ణలత కార్పొరేటర్ ఆమె విడిగానే మామూలుగానే మహానటి, ఈమెం చేసిందంటే వెంటనే పైకి వెళ్ళి ఒక చిన్న గాజు పెంకుతో కోసుకొని వెంటనే రిమ్స్కి వెళ్ళిపోయి రిమ్స్లో పట్టుకొని మా మీద ఏదో అసలు మేము దాడి చేశాము, కొట్టారు పలానా కృష్ణ కృష్ణమూర్తి, అంకిరెడ్డి, కటికాల మనోజ్ అని చెప్పేసి ఒక పది మంది పేర్లు అనింది. ఎవరూ లేరు ఆ రోజు. మేము ముగ్గురము ముప్పై రెండో డివిజన్ అధ్యక్షులు సతీషు, తన కార్యకర్త ఇంకొక అజయ్ అనే వ్యక్తి, మేము ఐదుగురు మాత్రమే ఉండి ఈ రూట్ మ్యాప్ చూస్తూ ఉన్నాం.
ఇంతలోకి వాళ్ళ భర్తను తీసుకొని రిమ్స్లోకి వెళ్ళి నా మీద దాడి చేశారని చెప్పి గొడవ పెట్టుకుంది. అసలు విషయం ఏంటంటే, ఒక వారం క్రితము ఈమె అనధికారంగా కట్టినటువంటి నాలుగు స్టేర్ల బిల్డింగ్ని మున్సిపాలిటీ వారు దీనికి పర్మిషన్ లేనందున దాన్ని డిమాలిష్ చేయడం జరిగింది. ఏది కూడా కొంత భాగం మాత్రమే. అది మనసులో పెట్టుకొని ఈరోజు ముప్పై నాలుగో డివిజన్కి సంబంధించినటువంటి నేను అక్కడే ఉన్నటువంటి నేను కాబట్టి మెయిన్ నన్ను టార్గెట్ చేసి నన్ను ఏదో చేయాలని చెప్పి కుట్రపూరితన మోసంతో తన లేడీ అని కూడా చూడకుండా ఇష్టమైన భాష పదాలను వాడారని చెప్పి పోయి అక్కడ రిమ్స్లో కేసు పెట్టడం జరిగింది. గతంలో కూడా మాకు చాలా ఆమె నుంచి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే మేము ఏదైనా సంక్రాంతికి ఒక ఫ్లెక్సీ కట్టాలన్నా కూడా భయం. ఎందుకంటే ఫ్లెక్సీ కడితే ఒక కేసు, ఎవరైనా కానీ ఏ జనసేన కార్యకర్త కానీ తెలుగుదేశం కానీ ఏదైనా ఫ్లెక్సీ కట్టాలంటే భయం. ఎందుకంటే కట్టకూడదు, మేమే కట్టాలి, ఎందుకంటే నేనే మగవాడిని అక్కడ అనే దురుసుగా మాట్లాడటం జరిగింది. ఇది ఎన్నోసార్లు జరుగుతూ ఉంది. ఈమె ఇప్పుడు మేమేదో అన్నారంటుంది, ఆమె జ ఎమ్మెల్యే గారిని కూడా నాలుగు కోస్తా అనేంత రేంజ్ ఉన్నామని మనమేం చేయగలము? మేము చిన్నపాటి కార్యకర్తలము, ఆమె మేము ఏ రోజు దూషించలేదు. ఇంకోటి కూడా అనింది, ఆమెని ఇంట్లోకి వెళ్ళి లాక్కొని వచ్చి కొట్టారనింది. నా ఇంటికి సీసీ కెమెరాస్ ఉంటాయి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లోనే ఉంటాయి. ఆమె కనుక వాళ్ళ భర్తను కనుక ఆమెను కనుక మా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మా కార్యకర్త కానీ నేను కానీ ఎవరైనా వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి ఆమె చేయి చేసినా, లేకపోతే ఆమెను ఏదైనా మేమైనా ఇష్టమైన పదజాలంతో మాట్లాడిన అసభ్యకరంగా నేను బహిరంగంగా వచ్చి ఆమె క్షమాపణ చెప్తాను. లేదంటే మా జనార్దన్ గారికి, నాకు, మా కార్యకర్తలందరికీ స్థానిక చర్చ్ సెంటర్లో వచ్చి మాకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ముప్పై నాలుగు ముప్పై రెండు Telugu Desam party, Janasena party, B J P party కూటమి సభ్యుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. ఈమె ఇంతే కాదు, ప్రతి ఒక్క ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకోండి, వాళ్ళ ఇంటి ముందు ఇసుక పడితే ట్యాక్స్ కట్టాలి, ఈమెకి రాళ్ళు పడితే ట్యాక్స్ కట్టాలి. ఈమె ఎన్నో చాలామందిని భయభ్రాంతులు చేసి ఈరోజు ఆ హౌస్ కట్టడం జరిగింది. ఇప్పుడు నా పక్కన ఉన్నటువంటి రామ్ సాయి నాయుడు, ఇతను ఆర్ఎస్ ఈవెంట్స్ అధినేత. ఇతను ఎన్ని నాలుగు సంవత్సరాలు కష్టపడినా ఒక రేకుల షెడ్ కూడా కట్టలేడు, ఈ రోజుకి కట్టలేకపోయాడు. ఎందుకంటే ఈ రోజు నాడు ఖర్చులు అలాంటివి. కానీ ఈమె గెలిచిన కార్పొరేటర్ రెండు సంవత్సరాల్లోనే నాలుగు సంవత్సరాలు నాలుగు స్టేర్ల బిల్డింగ్ కట్టింది. అంటే ఎంత అనధికారంగా ప్రజల్ని దోచుకుందో. రాజీవ్ నగర్లో అపార్ట్మెంట్ కడతా అంటే గుణార్థం తీసినా ఈమె ట్యాక్స్ కట్టాలి. అంటే మీరు అర్థం చేసుకోండి ఒకసారి ప్రజలు. ఈరోజు ఏదో మీడియా ముందు నేను కోసుకున్నాను, అసలు అది చేశాను ఇది చేశానని ప్రజల్ని ఏదో మోసం చేస్తుంది. ఇలాంటి మోసపూర్ణ చర్యలు ఈ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాసు గారు కూడా ఇలాంటి కార్యకర్తలు కనుక ఉంచుకున్నట్టయితే ఇంకా భవిష్యత్తులో కూడా ఇప్పుడు మొన్న వచ్చిన మెజారిటీ కన్నా ఇంకా దారుణ మెజారిటీతో కూడా పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి మేము మళ్ళా హెచ్చరిస్తున్నాము తెలుగుదేశం పార్టీ తరఫున, ఇంకెవరైనా సరే మా కార్యకర్తల జోలికి వచ్చినా మమ్మల్ని ఏదైనా చేసినా మాత్రం సహించేది లేదు భవిష్యత్తులో. ఎందుకంటే మీరు గత ప్రభుత్వంలో కూడా నా మీద ఐదు కేసులు పెట్టడం జరిగిందండి. ఐదు కేసులు ఎఫ్ఐఆర్లు. ఈమె ఈమె కనుసైగల్లోనే స్టేషన్ మొత్తం ఉండేది. అలా చేసుకుంది అప్పుడు ఆ రోజు ఐదు ఐదు సంవత్సరాలు గవర్నమెంట్లో. అలానే ఇప్పుడు ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో కూడా ఈమెదే చల్లాలని చెప్పి వీళ్ళ మొగుడు వీళ్ళ భార్య ఇద్దరూ కలిసి నానా బీభత్సం చేస్తున్నారు. మా కళ్ళ ముందు రాత్రి వాళ్ళ మామగారు అయినటువంటి సోమశేఖర్ని రెండు దవడలు పెట్టి కొట్టింది. అంత అతని వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. ఈరోజు అతని ఫోటో పెట్టుకొని మాత్రమే ఆమె గెలవగలిగింది. కానీ ఆమెను చూసి వాసన చూసి ఎవరు ఓటేయలేదు. ఒక తోటపల్లి సోమశేఖరం చూసి మాత్రమే ఆమె ఓటేయడం జరిగింది. కానీ అలాంటి వ్యక్తిని రాత్రి మా పిల్లలందరి ముందు కొట్టడము మా అందరికీ చాలా బాధాకరంగా ఉంది. అది మాత్రం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ రెండు పేర్లలో రామ్ సాయి నాయుడు, మనోజ్ పేరు కూడా పెట్టింది. వాళ్ళు కూడా అసలు యాక్చువల్గా వాళ్ళకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళు కేవలం నాతో మాట్లాడుతూ ఉన్నారు. కానీ గతంలో రామ్ సాయి నాయుడు మీద అనధికారంగా ఇంకో కేసు కూడా పెట్టడం జరిగింది. వాళ్ళని దూషించి వాళ్ళని కొట్టడం కూడా జరిగింది ఆ తమ్ముని. అది మనసులో పెట్టుకొని ఈరోజు వాళ్ళ మీద కేసు పెట్టాలని చెప్పి చాలా ప్రయత్నించింది. ఇది ఎలాంటి దేనికైనా దారితీస్తే మాత్రము పార్టీ తరఫున మేము ఎలాంటిది ఉపేక్షించేది లేదు. ఇది దయచేసి హెచ్చరిస్తున్నాము ముందే, ఇది లాస్ట్ అండ్ ఫైనల్. దయ మా కార్యకర్తలు కానీ మమ్మల్ని కానీ ఏదైనా మోసపూరితంగా ఏదైనా ఇరికించాలని చూస్తే మాత్రం గతంలో లాగా ఉండదు. ఈరోజు మా గవర్నమెంట్ ఎంతసేపటికి భవిష్యత్తు పిల్లకాయలకి అభి ఏదైనా గ్రామ వాళ్ళు కానీ వార్డుల్లో కానీ మేము ఎంత అభివృద్ధి చూసుకుంటున్నాం. కానీ వీళ్ళు ఎంతసేపటికి ఏ పథకం వచ్చిద్దా, అక్కడ ఏం పనులు వస్తాయి, టెండర్లు పాడుకుందామా, నీ ఎంతసేపటికి దాని మీదే ఉంది. కానీ నీ భవిష్యత్తు అంతా నీ భవిష్యత్తు అందరికీ తెలుసు. ఈరోజు నువ్వు చెప్పక్కర్లేదు, రాష్ట్రంలో నీ భవిష్యత్తు తెలుసు, స్టేట్లో కూడా నువ్వు అంత మేరు మారుమోగిపోయావు. నీ పేరు తాడి కృష్ణలత అంటే అబ్బో ఆమా అలా ఉంది నీ పేరు. ఒక్కసారి ఇప్పటికైనా భవిష్యత్తు నువ్వు చూసుకొని నీ రాబో ఐదు కాదు పదేళ్ళు మాదే గవర్నమెంట్ ఉంటుంది. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.